యుద్ధం చేసే దమ్ము యాభై ఆరు ఇంచుల ఛాతీలో ఏ మూలన లేదు. అది మనకు శాత కాదు, అయిపోయింది. ఇప్పుడు operation sindoor ఏదైతే ఉందో దాన్ని ముందుండి సక్సెస్ఫుల్గా నడిపించినటువంటి ఇద్దరు మహిళల్లో ఒక మహిళ ముస్లిం Sofia Qureshi. ఆమెని పట్టుకొని ఒక బీజేపీ ఎంపీ ఏమని మాట్లాడతాడంటే ఆమె ఉగ్రవాదుల చెల్లెలు అని మాట్లాడుతున్నాడు. అరే, యుద్ధం పాకిస్తాన్ లాంటి ఒక చిన్న దేశం మీద యుద్ధం చేయడం చాతకాక వెనుకడుగేసిన దేశం అని చెప్పి ప్రపంచ దేశాల ముంగట ఇప్పటికే ఇజ్జతి పోయిందిరా సన్నాసులారా అంటే, ఈ సన్నాసిగాడు ఆ ఆపరేషన్ సింధూర్ని ముందుండి నడిపించి భారతదేశం తలెత్తుకునేలా చేసిన ఒక ముస్లిం మహిళని ఉగ్రవాదుల చెల్లెలు అని సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నాడు వీడు. మరి వీని మీదనన్నా చర్యలు తీసుకునే దమ్ము ఆ యాభై ఆరు ఇంచుల ఛాతీకి ఉన్నదా? లేదు. ఇట్లా మాట్లాడినందుకు వాడిని వెంటనే సస్పెండ్ చేసి అరెస్ట్ చేసి బొక్కల పెట్టి బొక్కలు ఇరగొట్టాల్సింది. ఎందుకంటే ప్రపంచం ముందు భారతదేశం ఇజ్జతి కాపాడిందే operation sindoor. మీరు యుద్ధం ఆపేసినప్పుడు ఇజ్జత్ పోయి ఉండొచ్చు, కానీ కొంచెమన్నా ఇజ్జత్ కాపాడింది operation sindoor. ఆ ఆపరేషన్ సింధూర్ని లీడ్ చేసింది ఒక ముస్లిం మహిళ. ఆమెను పట్టుకొని నువ్వు ఉగ్రవాదుల చెల్లెలు అని మాట్లాడినాక కూడా ఆ ఎంపీని ఏమీ పీకలేకపోతున్నారంటే యాభై ఆరు ఇంచుల ఛాతీ ఉట్టిదే, అందులో ఒక్క ఇంచు కూడా.